హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ ట్వంటీ. ఈ స్టోరీ మన హైదరాబాద్లో జరిగింది. చదువు కంప్లీట్ అయ్యి జాబ్ సర్చింగ్లో ఉన్న కుర్రాడు పక్కా అపార్ట్మెంట్లో బీటెక్ చదువుతున్న అమ్మాయికి లైన్ వేశాడు. కానీ అమ్మాయి వాళ్ళ అమ్మ లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఈ స్టోరీ. స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి తల్లి కూతుళ్ళు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. నేను టీవీ చూస్తున్నా. మా పిన్ని వచ్చినప్పటి నుండి చూస్తున్నా. మీకు కలవడం కుదరడం లేదేమో అంది పింకీ. ఇంకాపు అన్నా. అమ్మ అపార్ట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నామని తెలుసులే అంది. ఒసే పిచ్చానే నీకు, ఇంకెప్పుడు మీ అమ్మ గురించి మనం మాట్లాడుకోవద్దు అన్నా. సర్లే కానీ లోపలికి రా అంది. ఇప్పుడెందుకే అన్నా. అబ్బా ఒక్కసారి రావచ్చుగా అంది. నేను వెళ్ళి పక్కనే కూర్చొని ఏంటి సంగతులు అన్నా. పింకీ తన రూమ్ వైపు చూస్తూ అమ్మ వాళ్ళు బయటికి వస్తే ఇక మన సంగతి అంతే అంది. నేను దాని వెనక నుండి నా చేయి వేసి దగ్గరికి తీసుకున్నా. అబ్బా వదలరా అంటూ నెట్టేసింది. సరే వెళ్తా మరి అన్నా. పింకీ కోపంగా చూసింది. నేను నా రూమ్కి వెళ్దామా అన్నా. అది నన్ను గట్టిగా నెట్టేసి చెప్తే అర్థం కాదా వెళ్ళిపో అంది. మీ అమ్మకి మనం కలిసి ఉంటే చూడాలని ఉంది అని ఎప్పుడో చెప్పింది. ఈరోజు మీ అమ్మ కోరిక తీరుద్దామా అన్నా. ఛీ, మా అమ్మకి అలాంటి ఆలోచనలు ఉండవు, నువ్వే అంటున్నావు, వదలరా, రేపు మార్నింగ్ లేవగానే వస్తా అంది. నేను లేచి వెళ్తా అన్నా. వెళ్ళరా బాబు త్వరగా అంది. నేను నా రూమ్కి వచ్చేసా. ఆంటీకి మెసేజ్ చేశా రానా అని. నేనే వస్తా ఆగు అని రిప్లై ఇచ్చింది. నేను కాసేపు ఆగి మళ్ళీ మెసేజ్ చేశా. ఆగరా బాబు, అన్నీ చూసుకోవాలా వద్దా అంటూ రిప్లై ఇచ్చింది. ఇక నేను ఆంటీ కోసం వెయిట్ చేస్తున్నా. కాసేపటికి ఆంటీ ఫోన్ చేసి వస్తున్నా, లాక్ తీసి పెట్టు అంది. అప్పుడు టైం పదకొండైంది. నేను డోర్ లాక్ తీసి పెట్టి డోర్ పక్కనే నిల్చున్నా. ఆంటీ లోపలికొచ్చింది. నేను డోర్ లాక్ చేసి ఆంటీని హక్ చేసుకున్నా. ఎంతసేపు ఎదురు చూడాలి అన్నా. అందరు పడుకోవద్దా, అయినా నీకోసం రోజు పొద్దున రాత్రి ఎదురు చూస్తలేనా పదా అంటూ బెడ్రూమ్కి వెళ్ళింది. ఆంటీ నడుస్తుంటే నాలో కోరిక పెరిగిపోయింది. అసలే పింకీ నన్ను టెంప్ట్ చేసి వదిలేసింది. ఇక ఆగడం నా వల్ల కాలేదు. ఇంకో ఇరవై నిమిషాలకి బాగా అలసిపోయాను. ఒక ఐదు నిమిషాలు మా మధ్య మాటల్లేవు. చెల్లి వెళ్ళేదాకా ఓపికతో ఉండరా అంది.
ఉంటాలే, కానీ బయటికి వెళ్దామా అన్నా. ఇంత రాత్రి ఎక్కడికి రా? అయినా మీ అంకుల్ ఉన్నాడు, ఆయన లేనప్పుడు వెళ్దాంలే, ఇక నేను వెళ్తా, చెల్లి నా కోసం ఎదురు చూస్తుంటది అంది. అదేంటి అందరూ పడుకున్నారు అన్నావుగా అన్నా. టీవీ చూస్తుంది, ఇప్పుడే వస్తా అని వచ్చా, ఇక నేను వెళ్తా అంది. ఉండొచ్చుగా అన్నా. వద్దురా, ప్రాబ్లం అవుతుంది, వెళ్తా అంది. నేను కూడా వస్తా అన్నా. వద్దు, మార్నింగ్ రా. సారీరా, నాకు వెళ్ళాలని లేదు, కానీ తప్పదుగా అంటూ వెళ్ళిపోయింది. అప్పటికే టైం పన్నెండైంది. ఇక నేను పడుకున్నా. ఫోన్ రింగ్ వినిపించి లేచి చూసా. పింకీ ఫోన్ చేస్తుంది. లిఫ్ట్ చేసి ఏంటే అన్నా. తలుపు తీ అంది. నేను టైం చూసా, రెండు నలభై అయింది. ఇప్పుడేంటే అన్నా. త్వరగా తీ అంది. వెళ్ళి డోర్ ఓపెన్ చేశా. అది లోపలికొచ్చింది. నేను డోర్ లాక్ చేసి, పిచ్చానే నీకు, ఈ టైంలో వచ్చావు అన్నా. పింకీ నన్ను హగ్ చేసుకొని, నిద్ర రావడం లేదు, నువ్వే గుర్తుకొస్తున్నావు, అందుకే వచ్చేసా అంది. మీ పిన్ని లేస్తే ప్రాబ్లం అవుతుంది, వెళ్ళు, మార్నింగ్ కలుద్దాం అన్నా. నా వల్ల కాదు, పిన్నికి తెలిస్తే మన విషయం చెప్పేస్తా, అంతేకాని వెళ్ళను అంది. హే వెళ్ళు, మార్నింగ్ కలుద్దాం అంటూ డోర్ ఓపెన్ చేశా. పింకీ డోర్ క్లోజ్ చేసి నేను వెళ్ళను అంది. వద్దే వెళ్ళు అన్నా. నైట్ నిన్ను పిలవకుండా ఉంటే అయిపోయేది, నీ వల్లనే నాకు నిద్ర కూడా వస్తలేదు అంది. నేనేం చేశా అన్నా. అదంతా నాకు తెలియదు ఇప్పుడు అంది. ఏదైతే అది అయిందనుకొని దాన్ని అలానే ఎత్తుకొని మీ ఇంటికి వెళ్దామా అన్నా. సరే అంది. ఇద్దరం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి సోఫాలో పడుకున్నాం. అంతా అయ్యాక టైం చూస్తే మూడు ముప్పై రెండయింది. ఇక నేను రూమ్కి వెళ్ళి పడుకున్నా. మార్నింగ్ లేచేసరికి తొమ్మిది పదైంది. పింకీ రాలేదు. సర్లే అనుకొని ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చి టిఫిన్ బయట చేద్దామనుకున్నా. కానీ ఆంటీతోటి మూవీకి వెళ్దామనుకున్నాం కదా అని ఇక నేను ఆంటీ ఇంటికి వెళ్ళిన. ఆంటీ నీలిమ కిచెన్లో ఉన్నారు. ఇద్దరు చీరలో ఉన్నారు. ఆంటీ నవ్వుతూ, ఏంట్రా ఇప్పుడు గుర్తుకొచ్చానా, రోజు రోజుకి నా మీద ఇష్టం తగ్గుతున్నట్లుంది అంది. మీ చెల్లి అన్న. మనకి అడ్డు రాదులే అంది. ఆంటీని నా వైపు తిప్పుకొని సినిమాకి వెళ్దామనుకున్నాం కదా, రెడీ అవ్వు అన్న. ఇంతలో నీలిమ, బావా నేను ఒకదాన్ని ఉన్నా అంది. నిన్నెట్ట మర్చిపోతానే నా ముద్దుల మరదలా అంటూ తన దగ్గరకు వెళ్ళి చెంప మీద ముద్దు పెట్టిన. నేను కావాలనే నీలిమని ముద్దు పెట్టిన. ఎన్ని రోజులు తెలియకుండా ఉంటది మా విషయం అని. నీలిమ నన్ను వెనక్కి తోసి వెళ్ళి ఆంటీని హక్ చేసుకొని, అక్క నాకు అక్కి బావ కావాలి అంది. ఏంటే కొత్తగా అంది. మీ ఇద్దరు నా ముందే ఇలా ఉంటే నాకు కావాలి అనిపిస్తుంది అంది. పిచ్చాని నీకు, ఏం మాట్లాడుతున్నావు అంది. ఇంతలో నీలిమ ఫోన్ రింగ్ అయింది. తను ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళింది. ఏమైంది మీ చెల్లి ఇలా మాట్లాడుతుంది అన్న. నాకేం తెలీదు అన్నట్లు.
నీకు కావాల్సింది అదేగా, ఇప్పుడు సంతోషమేనా అంది. ఏం మాట్లాడుతున్నావు? నిన్న నువ్వు చేసిన దానికి ఇక మీ చెల్లి గురించి ఆలోచించొద్దు అనుకున్నా, ఇప్పుడేమో మీ చెల్లి అలా అంటే నేనేం చెయ్యాలి అన్నా. మనదే తప్పులే, అది ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉంటే బాగుండేది అంది. అయితే మీ చెల్లి వెళ్లే వరకు అన్నీ బంద్ అన్నా. నా వల్ల కాదు నీకు దూరంగా ఉండటం అంది. మీ చెల్లి ఉన్నన్ని రోజులేగా అన్నా. నా వల్ల కాదు అంది. మరేం చేద్దాం చెప్పు అన్నా. ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్పుతా అంది. సరే సినిమాకి వెళ్దాం, రెడీ అవ్వు అన్నా. ఇంతలో నీలిమ లోపలికొచ్చి, అక్క ఆయన రేపు నైట్ బయలుదేరుతున్నారంట, నేను ఈరోజు వెళ్తా అంది. అదేంటే రెండు రోజులు ఉండు అంది. మిమ్మల్ని చూస్తూ ఉంటే బావ కావాలి అనిపిస్తుందే అంటూ, బావా నువ్వు వెళ్ళి కూర్చో, అక్కతో మాట్లాడాలి అంది. నేను వెళ్ళి టీవీ చూస్తున్నా. ముప్పై నిమిషాలైనా ఇద్దరు బయటికి రాలేదు. నేను ఆంటీని పిలిచి, ఇంకెంతసేపు రెడీ కావా, సినిమా టైం అవుతుంది అన్నా. ఆంటీ నీలిమ ఇద్దరు వచ్చి కూర్చొని, ఈరోజు వద్దులే, నేను ఇంటికి వెళ్ళాక మీరు మూవీకి వెళ్ళండి అంది. అదేంటి నిన్ననే అనుకున్నాంగా అన్నా. వద్దులేరా, ఈరోజు ఒక్కరోజు ఆగు, తర్వాత నీ ఇష్టం అంది. సరే మీ ఇష్టం, రూమ్కి వెళ్తా అన్నా. ఉండరా కాసేపు, కొంచెం పనుంది, మీరు మాట్లాడుకోండి అంటూ బెడ్రూమ్కి వెళ్ళింది. నీకేమైనా పిచ్చా, మీ అక్కతో అలా చెప్పావు అన్నా. నా వల్ల కాలేదు, ఆయన వస్తే మళ్ళీ నీతో కలవలేను, అందుకే చెప్పేశా. మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు బావా అంటూ వచ్చి నా పక్కన కూర్చుంది. నువ్వేగా చెప్పొద్దు అంది, మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నావు? అసలే మీ అక్క నీ విషయంలో చాలా కోపంగా ఉంది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటో అర్థం కావడం లేదు అన్నా. ఏం కాదులే బావా, అక్క నిన్ను వదులుకోదులే అంటూ ముద్దు పెట్టింది. నేను హే వద్దే, మీ అక్క చూస్తే ప్రాబ్లం అవుతుంది, నిన్న నార్మల్గా నీ మీద మనసు ఉంది అంటేనే కోప్పడింది, గంట బతిమలాడితే కానీ శాంతించలేదు అన్న. నీ రూమ్కి వెళ్దామా అంది. హే నేనేమంటున్నా నువ్వేం మాట్లాడుతున్నావు అన్నా. బావగారు కోప్పడకండి, నేను అన్నీ సెట్ చేసే వెళ్తా అంది. ఏం సెట్ చేస్తావు, మీ అక్క ఇక నాతో రాదు, ఇక నాకు పింకీనే గతి అన్న. బావగారు నీ కోపం సినిమాకి వెళ్ళటం లేదనా లేక అక్కకి చెప్పేశానా అంది. రెండు అంటూ లేచా. నీలిమ కూడా లేచి నీ రూమ్కి వెళ్దాం అంది. ఏంటే రెచ్చిపోతున్నావు అన్నా. అక్క ఒప్పుకుంది అంది. ఇక నాకు ఫుల్ హ్యాపీ. నిజమా అన్నా. అవును అంది. నేను అలానే ఎత్తుకొని ఆంటీ రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెట్టా. ఆంటీ మమ్మల్ని చూసి ఒరే ఏం చేస్తున్నావురా అంటూ దగ్గరికి వచ్చింది. అక్క బావని ఆపకే అంది. ఆంటీని పట్టుకొని కూర్చోబెట్టి ఒప్పుకున్నావంట, మళ్ళీ ఎందుకు అరుస్తున్నావు అన్నా.
వెధవా, ఇప్పుడు నీ కోరిక తీరుతుందిగా, ఇక నేనెందుకు వెళ్ళిపోతా అంది. నేను ఆంటీ చేయిని అలాగే పట్టుకున్నా. ఆంటీ కూడా మాట అన్నదే కాని వెళ్లకుండా అలానే ఉంది. వదులు బావా అంది. ఉండనివ్వే అన్నా. వెధవ వదులురా, ఉడుం పట్టురా నేది, వదిలించుకోలేన్రా అంది. నేను లేచి నీలిమ పక్కన పడుకో అన్నా. ఆంటీ ముఖమంతా అదోలా పెట్టి నేను వెళ్తా, మీరు కానియండి అంది. అక్క ఇలా రావే అంటూ ఆంటీ చేయి పట్టుకుంది. ఆంటీ నీలిమ దగ్గర కూర్చొని నన్నే చూస్తుంది. నేను నీలిమ పక్కనే పడుకున్నా. ఆంటీ నీలిమ నుదుటి మీద కిస్ చేసి, మీరు కానియండి, నాకు కిచెన్లో పనుంది వెళ్తా అంది. నువ్వుండు అన్నా. హబ్బా వెళ్ళనివ్వు బావా అంటూ నా చెంప మీద ముద్దు పెట్టి అక్క నువ్వు వెళ్ళవే అంది. ఆంటీ బెడ్ దిగేసరికి ఆంటీ చెయ్యి నా చేతిలో ఉంది. నేను అలానే గట్టిగా పట్టుకొని ఉన్నా. అబ్బా అక్కి ప్లీజ్ వదలరా అంది. నేను ఆంటీని మీదికి లాక్కొని ఎక్కడికి పోతావు అన్నా. వదలరా, నీ మరదలుందిగా అంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.